ప్రతాపం నువ్వు చూపించి అదృశ్యమయ్యావు కదా ఓ ఓషధీ పర్వతమా అని హనుమంతుడు తన భుజ బల పరాక్రమాన్ని నేను కూడా చూపిస్తాను అని పెద్దగా రంకె వేసి ఆ పర్వతాన్ని చేత్తో పెకిలించి ఎత్తి ఆకాశంలోకి ఎగురుతాడు. ఎగిరి క్షణకాలంలో సముద్ర లంఘనం చేసి మరలా తీసుకొచ్చి వానరుల మధ్యలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. వానరుల మధ్యలో మూర్ఛపడిపోయినటువంటి వానరుల మధ్యలో ఎందరో మరణించినటువంటి వానర సైన్యం మధ్యలో ఆ యొక్క పర్వతాన్ని పెట్టగానే హనుమంతుడు శీఘ్రంగా అందరూ కూడా లేచి మరి అప్పుడే నిద్రపోయిన వాళ్ళలాగా లేస్తారు. లేచి అందరూ కూడా ఉత్సాహవంతులవుతారు, ధైర్యవంతులవుతారు. అలాంటి సందర్భంలో రామలక్ష్మణులు కూడా అందరిలాగానే శరీరం నుండా ఉన్నటువంటి గాయాలు అన్నీ తగ్గిపోయి ఆరోగ్యంగా నిద్రలేచిన వాళ్ళలాగా లేస్తారు, దాని పరిమళమైనటువంటి సహజమైనటువంటి వాసనతో. అలా లేచిన తర్వాత మరలా హనుమంతుడు ఈ సంజీవని పర్వతాన్ని తీసుకుని వెళ్ళి హిమాలయాలలో యథాతథంగా పెట్టడం. ఇక అందరూ యుద్ధానికి సిద్ధమైన సందర్భంలో రావణుడికి ఈ వార్త తెలుస్తుంది. వార్త తెలిసిన సందర్భంలో చాలామంది రాక్షస వీరులను పిలుస్తాడు. కుంభకర్ణుడి కుమారులైనటువంటి వీరుల్ని కుంభ నికుంభులు అనేటటువంటి వాళ్ళని పిలిచి వానర సైన్యాన్ని రామలక్ష్మణులు వధించమని ఆజ్ఞాపిస్తాడు. ఆ రాక్షస సైన్యం ఎందరో ఈ కుంభ నికుంభులను తీసుకొని బయలుదేరతారు యుద్ధానికి. బయలుదేరి ఆ ఉన్న రామలక్ష్మణులు ఉన్నటువంటి ప్రదేశానికి, వానర సైన్యం ఉన్నటువంటి ప్రదేశానికి రావటం జరుగుతుంది. ఎందరో రాక్షస వీరులు వాళ్ళని అనుసరిస్తే యుద్ధ భూమికి వస్తారు. ఇది డెబ్భై ఐదవ సర్గలో మనకి కనబడుతూ ఉన్నది. డెబ్భై ఆరవ సర్గలో ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉన్న సందర్భంలో అంగదుడు కంపనుణ్ణి, ప్రజంఘుడు అనేటటువంటి రాక్షసులు ఇద్దరినీ అంగదుడు వధిస్తాడు. ద్వివిదుడు అనే వానరుడు శోణితాక్షుణ్ణి వధిస్తాడు. మైందుడు యూపాక్షుడు అనే రాక్షసుని వధిస్తాడు. సుగ్రీవుడు కుంభుని వధించడం జరుగుతుంది. రాక్షస వీరుల్ని వానర వీరులు వధించడం జరుగుతుంది. ఈ సర్గలో మనం ఈ పూట పారాయణ చేసుకుందాం. ప్రవృత్తే సంకులే తస్మిన్ ఘోరే వీరజనక్షయే అంగద కంపనం వీరమాససాదరణోత్సుకః. వీరజనులు నశించేటటువంటి యుద్ధం, భయంకరమైనటువంటి యుద్ధం. ఇటు వానర సైన్యంలో వీరులు మరణిస్తున్నారు, అటు రాక్షస సైన్యంలో వీరులు మరణిస్తూనే ఉన్నారు.